రామ్ రామ్ దోస్తులు, ఇగో తిరుగుతా తిరుగుతా స్కూల్లో తిరిగిన కానీ ఏంటంటే వేడి అనేది పోతలేదు, వర్షాలు పడతలేవు. రైతులేమో వానమ్మ వానమ్మ ఒక్కసారన్నా వచ్చిపోవమ్మా వానమ్మ అని చెప్పేసి రైతులు ఆకాశాన్ని వైపే చూస్తున్నారు. అదేవిధంగా మనం ఆర్మూర్ మండలం ఆర్మూర్లోని సొసైటీకి వచ్చినాం. అయితే సొసైటీ సెక్రటరీ ఉన్నాడు మనతోని. అయితే ఎన్ని ఊర్లు వస్తాయి, ఏంది ఏం కథ అడిగి తెలుసుకుందాం బాబుతోని. నమస్తే బాబు, ఏం పేరు అనేది?
నమస్తే. నా పేరు రాజేశ్వర్. రాజేశ్వర్. ఆర్మూర్ పరిధిలోని గ్రామాలు రాంపూర్, మెర్దపల్లి, ఆర్మూర్ మూడు గ్రామాల పరిధిలో సొసైటీ ఉంది. ఇప్పటికి వరకు మాత్రం అందుబాటులో బీస్ ఐపీఎల్ బీస్ తేరా ఉంది, గ్రోమోర్ బీస్ ఉంది, యూరియా ఉంది, ట్రిపుల్ సోలా ఉంది. మెడపల్లిలో ఉన్నాయి. ఈ మాదిరిగానే ఆర్మూర్లో సుఖం ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఎన్ని గిడ్డంగులు ఉన్నాయి?
గిడ్డంగులు మెడపల్లి ఒకటి ఉంది, ఆర్మూర్లో ఒకటి ఉంది.
మీ సొంత ఊరు ఏది?
మా సొంత ఊరు ఆర్మూర్.
ఆర్మూర్. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి సొసైటీలో పనిచేస్తారు?
నేను 88 నుంచి చేస్తున్నాను
88 నుంచి ఇదే సొసైటీ,
సొసైటీలో, ఇదే సొసైటీలో చేస్తున్నాను.
ఇదే సొసైటీలో పనిచేస్తున్నావు. మళ్ళీ ఈ సొసైటీలో పనిచేసినందుకు నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పటి మట్టుకైతే బాగానే ఉంది.
ఎంతమంది సభ్యులు ఉన్నారు?
సభ్యులు 1500 దాకా ఉంటారు సభ్యులు, ఒరిజినల్ సభ్యులు. ఇక కటాఫ్ చేస్తే తగ్గిపోతుంది.
ఈ దీర్ఘకాలిక స్వల్పకాలిక రుణాలు ఎన్ని ఇచ్చారు?
దీర్ఘకాలిక రుణాలు 2 కోట్ల చిల్లర ఇచ్చినాము. స్వల్పకాలిక రుణాలు 3 కోట్ల చిల్లర ఇచ్చినాము.
మళ్ళీ మంచిగా వసూలు అవుతున్నాయా?
వయసు
అంటే మంచిగా ఉన్నారు మీ సభ్యులు అయితే.
సభ్యులు బాగానే ఉన్నారు.
మళ్ళీ ఈ సమావేశాలు ఎప్పుడెప్పుడు పెడతారే?
సమావేశాలు మార్చిలో, సెప్టెంబర్లో పెడతాం. 6 మంత్కి ఒకసారి.
రైతు సమస్యలు తెలుసుకుంటారు ఎక్కడ.
జనరల్ బాడీ మీటింగ్ అవుతుంది ఇక్కడ. టెంట్ వేస్తాము, చైర్స్ వేస్తారు, అందరు వచ్చి రైతులు వస్తారు, పాల్గొంటారు. సమస్యలు ఏదైనా ఉంటే లేవనెత్తుతారు.
మళ్ళీ ఇప్పుడు వర్షం పడ్డదనుకో రైతులకు అందుబాటులో ఎరువులన్నీ మొత్తం ఉన్నాయా?
ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. ఇంకా వచ్చేటివి ఉన్నాయి. ఇంకా ప్రస్తుతానికైతే స్టాక్ ఉంది.
మొన్న పోయిన సంవత్సరం మళ్ళా వడ్ల కొనుగోలు అవి మంచిగా మంచిగా జరిగిందా?
చేసినాం. 90,000 బస్తాలు కొనుగోలు చేసినాం.
90,000 బస్తాలు.
బస్తాలు
ఆహా. అది 3 విలేజ్లకి.
మిర్దపల్లి, రాంపూర్ అండ్ ఆర్మూర్ రెండే విలేజ్.
ఆహా. 3 ఊర్లు కదా మనం.
3 వీళ్ళు కానీ హాఫ్ కిలోమీటర్ కూడా ఉంటుంది ఇక్కడనే పక్కన రాంపూర్ మిర్దపల్లి అంటే కలిసి.
అంటే ఎన్ని గిడ్డంగులు ఎన్ని ఉంటాయి?
గిడ్డంగులు మిర్దపల్లిలో ఒకటి ఉంటుంది, ఆర్మూర్లో ఒకటి ఉంటుంది.
ఇప్పుడు అక్కడ అమ్ముతారు ఎరువులు.
ఇక్కడ రెండు చోట్ల ఎరువులు అమ్ముతాం.
ఇప్పుడు రైతులకు బీమా సౌకర్యం ఏమైనా ఉందా?
ఉంది, 2 లాక్ ఉంది. అది మూడుకి వర్తిస్తుంది బీమా. ఆ పాము కాటు, యాక్సిడెంటు, కరెంట్ షాక్.
ఆహా. అంటే వాళ్ళు మనకేంది మన దగ్గర మన చిట్టు ఏమైనా పొంది ఉండాలనా ఎట్లా?
ఈ చిట్టెం వాళ్ళు లోన్ తీసుకున్నప్పుడు వాళ్ళ దగ్గర 50 రూపీస్ ఏమో కలెక్షన్ చేస్తాం. జేపీఏ అంటే జనతా ఇన్సూరెన్స్ పాలసీ మేము చేస్తాం.
ఆహా.
ఓన్లీ ఓన్లీ 50.
దాంతో వాళ్ళకు లాభం అయింది. అట్లా ఏమన్నా లాభం అయిందా ఎవరికన్నా?
ఇది తక్కువ సార్, అది తక్కువ. ఇక ఈ మూడుట్ల చనిపోయే వాళ్ళు తక్కువ ఉంటారు కదా.
ఆహా. సరే.
వచ్చిన మన ప్రస్తుతానికి మొన్న ఏనుగు చంద్రశేఖర్ అని కరెంట్ షాక్తో చనిపోయాడు, అతనికి 2 లాక్స్ వచ్చింది.
ఆహా. ఎట్లా మీ చైర్మన్ కానీ మీ పాలక వర్గం ఎట్లా సహాయ సహకారం ఎట్లుంటుంది?
ఫస్ట్ ఫస్ట్ క్లాస్ సహకారం బాగానే అందిస్తారు, అందరు బాగానే ఉంది, మంచిగా నడుస్తుంది సొసైటీ.
మళ్ళీ ముఖ్యంగా రైతులకు ఇప్పుడు పంటలు వేస్తున్నారు, మళ్ళీ ఏ పంట వేయాలా, ఎక్కడ ఏం పంట వేయాలా, ఇప్పుడు వర్షాలకు తగ్గట్టుగా దానికి ఏమైనా సూచనలు సలహాలు ఏమైనా ఇస్తున్నారు?
వాళ్ళు దానికి సూచనలు సలహాలు అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తుంటారు. ఏవో మేడం గారు ఉన్నారు, వాళ్ళు 2 డేస్కి ఒకసారి 1 డేస్కి ఒకసారి వచ్చి చెప్తూనే ఉన్నారు.
ఇప్పుడు రైతులకు లాస్ట్గా నువ్వు ఇచ్చే సందేశం ఏంటి? ఇప్పుడు ఈ రైతులదే ఈ సొసైటీ ఏంటంటే కొందరు దళారులకు అమ్ముతున్నట్టు మాకు తెలిసింది.
రైతులు ఈ మా దగ్గర మాత్రం దళారులకు అమ్మడం లేదు. ఇప్పుడైతే 2203 ఉండే, మళ్ళీ ఇప్పుడు పెంచారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. మా దగ్గర తక్కువ శాతం పల్లెటూరులో పోతుంది కావచ్చు, కానీ మా దగ్గర అయితే దళారులకు అమ్మడం లేదు.
రైతులకు ఇచ్చే సందేశం.
రైతులకు ఇచ్చే సందేశం బాగానే ఉంది. వారి దేవుని దయ వల్ల వానలు పడితే రైతులు సుఖ సంతోషంగా ఉంటారు.
మా చైర్మన్ గారు కాపీలు చాలా బాగానే డెవలప్మెంట్ చేస్తున్నారు. వైస్ చైర్మన్ గారు నర్మి నవీన్ గారు, మిగతా డైరెక్టర్లు అందరి సహకారంతో సొసైటీ అభివృద్ధిలో ముందంజ ఉన్నారు.
విన్నాం దోస్తులు, ఏమైనా సరే వర్షం ఖచ్చితంగా కురవాలా. వానదేవుడికి కోరుకునేది ఒకటే ఒకటి, వర్షం కురాలా, పంటలన్నీ మంచిగా పండాలా, రైతులు సస్యశ్యామలంగా ఉండాలని కోరుతూ చూస్తూనే ఉండండి chattam tv.